కీర్తనల గ్రంథం నూట నలభై ఆరవ కీర్తన యహోవాను స్తుతించుడి నా ప్రాణమా యోహోవాను నా జీవిత కాలమంతయు నేను యహోవాను స్తుతించెదను నేను కాలమంతయు నా దేవుని కీర్తించెదను రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు వారిని నమ్ముకొనకుడి వారి ప్రాణము వెడలిపోవును వారు మంటిపాలగుదురు వారి సంకల్పములు నాడే నశించును ఎవనికి యాకోబు దేవుడు సహాయపడునో ఎవడు తన దేవుడైన యహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు ఆయన ఎన్నడును మాట తప్పనివాడు బాధపరచపడు వారికి ఆయన న్యాయము తీర్చును ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయును యహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును యహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవచేయుడు యహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు యహోవా నీతిమంతులను ప్రేమించువాడు యహోవా పరదేశులను కాపాడువాడు ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును యహోవా నిరంతరము ఏలును సియోను నీ దేవుడు తరములన్నిటిను రాజ్యము చేయును యహోవాను స్తుతించుడి